నమస్తే, welcome to Swatantra focus. నేను రహీం. కోల్కతాలో ఓ జూనియర్ డాక్టర్ హత్యాచార సంఘటన దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. రాత్రివేళ విధి నిర్వహణలో ఉన్న యువ మహిళా డాక్టర్పై సివిక్ అటెండెంట్గా ఉన్న ఓ దుర్మార్గుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలో సిబ్బంది ఎంతటి అభద్రతాభావన పరిస్థితుల మధ్య పనిచేస్తున్నారో కోల్కతా సంఘటన కళ్లకు కడుతుంది. చివరకు ఈ దారుణంపై సిబిఐ విచారణ చేపట్టింది. ఈ ఆకృత్యం నేపథ్యంలో దేశవ్యాప్తంగా వివిధ ఆసుపత్రులకు చెందిన వైద్యులు, సిబ్బంది నిరసనలు చేపట్టారు. దీంతో ఎక్కడికక్కడ వైద్య సేవలు నిలిచిపోయాయి. ఈ అంశాలపై వాటి స్వతంత్ర FOCUS. కోల్కతా యువ మహిళా డాక్టర్ హత్యాచారం సంఘటన యావత్ దేశాన్ని కదిలించింది, అందరితో కన్నీరు పెట్టించింది. ఈ దారుణానికి పాల్పడ్డ నిందితుడికి తాను తప్పు చేశానన్న కించిత్తు పశ్చాత్తాపం లేకుండా అందరినీ నివ్వెరపరిచింది. నిందితుడు ఒక ఉన్మాదిలా ప్రవర్తించాడు. ఈ దారుణ సంఘటనకు నిరసనగా ఉధృత స్థాయిలో నిరసనలు పెల్లుబికాయి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా డాక్టర్ హత్యాచారం సంఘటనపై దర్యాప్తు జరపడానికి సీబీఐ రంగంలోకి దిగింది. ఢిల్లీ నుంచి సీబీఐ ప్రత్యేక ఫోరెన్సిక్ నిపుణుల బృందం కోల్కతాలో విచారణ చేపట్టనుంది. క్రైమ్ సీన్ను ఈ టీం సందర్శించి ఆధారాలు సేకరించనుంది. మరోవైపు తమ డిమాండ్లన్నీ నెరవేర్చేంత వరకు నిరసనలు కొనసాగుతాయని కోల్కతా rg kar hospital డాక్టర్లు స్పష్టం చేశారు. కాగా కోల్కతా డాక్టర్లకు సంఘీభావంగా దేశవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో, మెడికల్ కాలేజీల్లో డాక్టర్లు విధులు బహిష్కరించారు. ఈ ఘటనపై న్యాయ విచారణకు కోల్కతా డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు.
మరోవైపు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా హామీ ఇవ్వడంతో విధుల బహిష్కరణ నిర్ణయాన్ని Federation of Residents Doctors Association విరమించుకుంది. కోల్కతా హత్యాచార సంఘటన యావత్ భారతదేశాన్ని కదిలించింది. కోల్కతాలోని ఆర్జీ కర్ ఆసుపత్రిలో ఆగస్టు 9న డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్పై సివిక్ అటెండెంట్ ఒకరు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత యువ డాక్టర్ను అమానుషంగా హత్య చేశాడు. జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ అమానవీయ ఘటనకు సంబంధించి పలు కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. మొదట హత్యగా గుర్తించారు. అయితే పోస్టుమార్టం రిపోర్టులో అత్యాచారం జరిగినట్లు తేలింది. మొదట బాధితురాలి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఆత్మహత్య చేసుకున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని బాధితురాలి కుటుంబ సభ్యులు మీడియాకు తెలిపారు. అయితే ముందుగా ఆత్మహత్య అని చెప్పి తర్వాత హత్యగా కేసు నమోదు చేసుకోవడంపై అనేక అనుమానాలు తలెత్తాయి. అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి హత్యాచారం కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముమ్మరంగా దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా 7 డాక్టర్లను పోలీసులు విచారించారు. ఈ 7గురిలో 4 డాక్టర్లు బాధితురాలితో కలిసి భోజనం కూడా చేసినట్టు తెలిసింది. యువ డాక్టర్ హత్యాచార సంఘటనపై పశ్చిమ బెంగాల్లో తీవ్ర నిరసనలు పెల్లుబికాయి. ఆ తర్వాత ఈ నిరసనలు దేశమంతా విస్తరించాయి. అనేక మహిళా సంఘాలు, Federation of Resident Doctors Association నిరసనలు చేపట్టారు. నో సేఫ్టీ నో డ్యూటీ అంటూ నినాదాలు చేస్తూ రోడ్లపైకొచ్చారు. 1947 ఆగస్టు 14న అర్ధరాత్రి దేశానికి స్వతంత్రం వచ్చినా అమ్మాయిలకు స్వతంత్రం రాలేదంటూ ధర్నాకు దిగారు. ఈ నిరసనలకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో పాటు అనేక మంది తృణమూల్ కాంగ్రెస్ నాయకులు మద్దతు పలికారు.
থেকে হেড অফ the department যে চেস্ট ডিপার্টমেন্ট, তাকেও সরিয়ে দিয়েছি এবং পুলিশ পোস্টে যে এসিপি ছিলেন তাকেও সরিয়ে দিয়েছি। সবাইকেই সরানো হয়েছে এবং ডগ স্কোয়াড থেকে শুরু করে ভিডিও থেকে শুরু করে ফরেন্সিক ডিপার্টমেন্ট থেকে শুরু করে সবাইকেই ইনভলভ করা হয়েছে যাতে খুনি গ্রেপ্তার হয় এবং দোষীরা শাস্তি পায়। এবং আমি চাই পুলিশ যত তাড়াতাড়ি সম্ভব দোষীদের গ্রেপ্তার করবে। আর রবিবার পর্যন্ত যদি তারা কুল কিনারা করতে না পারেন, কারণ ভেতরেও তো অনেকে আছে, তাহলে এই কেসটা আমরা আর আমাদের হাতে রাখবো না, আমরা সিবিআইকে দিয়ে দেবো।
యువ డాక్టర్ హత్యాచార ఘటనకు సంబంధించి పోస్టుమార్టం నివేదికలో అనేక కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. హత్యాచారానికి గురైన డాక్టర్ కళ్లు, కాళ్లు, నోరుతో పాటు శరీరంలోని ఇతర ప్రైవేట్ భాగాలలో రక్తస్రావం జరిగినట్లు గుర్తించారు. కడుపు, ఎడమ కాలు, మెడ, కుడి చెయ్యి, పెదవులు, చేతి వేళ్లతో పాటు ఇతర అవయవాలపై కూడా గాయాలున్నట్లు తెలిసింది.
को तो पता भी नहीं कि क्या चल रहा है, उसके साथ कोई और था या नहीं है क्या। जितने भी सीसीटीवी कैमरा के फुटेज थे, पोस्टमार्टम रिपोर्ट था, उन सबको वो एटलीस्ट जितने भी कमेटी है या फिर जितने भी रेजिडेंट डॉक्टर का एसोसिएशन है, इनके साथ जैसे शेयर किया जाए। दूसरा, एक रिटर्न अपॉलोजी और रेजिग्नेशन हायर अथॉरिटीज़ का। एक इमीडिएट अनाउंसमेंट हम लोग चाहते हैं कि गवर्नमेंट या पुलिस या जो भी है, एक एडिक्वेट कॉम्पनसेशन फैमिली के लिए। जो हम लोग के सबसे इंपॉर्टेंट चीज़ है कि हम लोग को कुछ पता नहीं चल रहा है कि इसके बारे में कि क्या हुआ, कोई पकड़ा गया नहीं, क्या डेवलपमेंट है केसेस में, उस चीज़ का हम लोग को एक रिटर्न प्रोग्रेस चाहिए।
కాగా ఈ పైశాచికత్వానికి పాల్పడిన నిందితుడిలో ఎటువంటి పశ్చాత్తాపం లేకపోవడం అందరినీ నివ్వెరపరిచింది. కావాలంటే తనను ఉరితీసుకోండి అంటూ నిర్లక్ష్యంగా తమ ప్రశ్నలకు సమాధానమిచ్చినట్లు పోలీసులు తెలిపారు. నిందితుడి మొబైల్ను పరిశీలిస్తే పోలీసులకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. నిందితుడి మొబైల్ నిండా అశ్లీల చిత్రాలే కనిపించాయి.
हर एक जगह में एक ही सिनारियो आपको मिलेगा, वो है अनसेफ एनवायरनमेंट। हम लोग इनसिक्योरिटीज़ के साथ ड्यूटी करते हैं। यहाँ पे आप देख पाओगे हर एक तरफ हॉस्पिटल प्रेमिसेस में बहुत सारा पुलिस ऑफिसर्स है, लेकिन अंदर जाओगे तो कोई सिक्योरिटी नहीं है।
मेडिकल कॉलेज नहीं है, वो जो सब डिवीजन हॉस्पिटल है, विलेज लेवल हॉस्पिटल है, उन्होंने भी नर्स को के लिए, फीमेल डॉक्टर के लिए प्रोटेक्शन अच्छा नहीं है, एटॉल नहीं है।
కోల్కతా rg kar medical కాలేజీలో యువ డాక్టర్గా పనిచేస్తున్న 31 ఏళ్ల మహిళపై హత్యాచారానికి పాల్పడింది సంజయ్ రాయ్ అనే వ్యక్తిగా గుర్తించారు. సంజయ్ రాయ్పై కేసు నమోదు చేసుకుని కోర్టులో హాజరుపరిచారు. నిందితుడిని ఆగస్టు 23 వరకు పోలీస్ కస్టడీకి అప్పగించారు. విధులు నిర్వర్తిస్తున్న మహిళా డాక్టర్పై హత్యాచారానికి పాల్పడిన సంజయ్ రాయ్కు 4 పెళ్లిళ్లైనట్లు తెలుస్తోంది. భర్త వేధింపులు తాళలేక విసిగి బేజారెత్తిన ముగ్గురు భార్యలు విడాకులు తీసుకున్నట్లు సమాచారం. కాగా మరో భార్య కిందటేడాది అనారోగ్యంతో చనిపోయినట్లు పేర్కొన్నారు అతడి సంబంధీకులు. నిందితుడు సంజయ్ రాయ్కు మద్యం అలవాటు తీవ్రంగా ఉన్నట్లు కూడా ఆయన సంబంధీకులు చెబుతున్నారు.
सुपर का कोई पावर नहीं है। जन कल्याण समिति का नाम पर तृणमूल कांग्रेस बाहर से एक पैरेलल ऑर्गेनाइजेशन स्टार्ट कर दिया जो हॉस्पिटल को कंट्रोल कर रहे हैं और indirectly everything is being controlled by the Trinamool Congress local leadership.
Autopsy report has been already been shared with the family. We will take an opinion also regarding injury marks, regarding other things. One person, more person based on the injuries on the victim, accused upare injury marks ache, what it could be. We will do everything possible which is
సంచలనం సృష్టించిన ఈ కేసులో నిందితుడు సంజయ్ రాయ్ను పోలీసులు 6 గంటల్లోనే అదుపులోకి తీసుకున్నారు. బ్లూటూత్ నిందితుడిని పట్టించింది.
నిందితుడు తెల్లవారుజామున 4 గంటల సమయంలో సదరు ఆసుపత్రి బిల్డింగ్లోకి ఎంటర్ అయినట్లు సీసీ కెమెరాలో రికార్డయింది. అప్పుడు నిందితుడు ఇయర్ ఫోన్లు పెట్టుకున్నట్లు సీసీ కెమెరాలో రికార్డయింది. అయితే 40 నిమిషాల తర్వాత ఆసుపత్రి నుంచి బయటకు వెళ్లేటప్పుడు అతని చెవుల్లో ఇయర్ ఫోన్లు లేవు. సెమినార్ హాల్లో విరిగిన బ్లూటూత్ను పోలీసులు గుర్తించారు. అది నిందితుడి ఫోన్కు కనెక్ట్ అయినట్లు గుర్తించారు. ఘటనా స్థలంలో సేకరించిన ఆధారాలతో నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.